గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించెదను. ఆమేన్. ఈ వచనాలలో మీరు చూస్తుంటే పైనుండి క్రింద వరకు కూడా ఏది కూడా లేదు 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 అంటానే ఉన్నాడు. పోయకుండినను, ఫలింపకపోయినను, కాపు లేక ఉండినను, రాకపోయినను, లేకపోయినను, ఇవే మాటలు మనకు మేలు కలుగు చేసేది లేదు. అన్నీ నష్టాలే. అంజూరపు చెట్లు పోయకపోవడం నష్టం, ద్రాక్ష చెట్లు ఫలింపకపోవడం నష్టం, ఒలివు చెట్లు కాపు లేకపోవడం నష్టమే, చేనులో పైరు పంటకు రాకపోతే అది నష్టమే, గొర్రెలు దొడ్డులు లేకపోవడం అంటే అర్థం ఏంటి? అది కూడా నష్టమే. సాలలో పశువులు లేకపోవడం ఇది నష్టమే. ఇవన్నీ నష్టాలే. ఇన్ని నష్టాలు ఆయన దగ్గర పెట్టుకున్నాను అంటాడు, నేను యెహోవా యందు ఆనందించెదను. హల్లెలూయా. నష్టాలన్నీ కలిగిన నేను దేవునిలో ఆనందిస్తూనే ఉంటాను. ఇలాంటి విశ్వాసము, ఇటువంటి భక్తి జీవితం దేవుడు తన ప్రజలకు కావాలని కోరుతున్నాడు. మీ జీవితంలో కూడా, మీ బ్రతుకులో కూడా ఇటువంటి నష్టాలు, శ్రమలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీరు దేవుని యందు ఆనందించే ప్రజలైతే, ప్రభుని విడిచిపెట్టకుండా నేను ఆయన యందు ఆనందించుచున్నాను అని చెప్పగలిగే ప్రజలైతే మీరు ధన్యులు. ఆమేన్. అంజూరపు చెట్లు, ద్రాక్ష చెట్లు, ఒలివ చెట్లు, చేనిలోని పైరు, గొర్రెలు దొడ్డిలో లేకపోవడం, సాలలో పశువులు ఏమి లేవు ప్రభా, ఏమి లేవు. నీవు స్తుతించే దానికి ఏదైనా కారణం ఉందేమో, దేవునిలో నీకున్న ఆనందానికి ఏదైనా కారణం ఉందేమో. ఏదో ప్రభు మేలు చేశాడు అందుకే దేవుని స్తుతిస్తున్నావు. ప్రభు ఏదో నీకు మేలు కలుగు చేశాడు అందుకే నీ నోటి నిండా నవ్వు ఉంది. ప్రభు ఏదో నీకు కృప చూపించాడు అందుకే నీ జీవితంలో సంతోషం ఉంది. మంచిదే. కానీ కొన్నిసార్లు మేలు కలగకపోగా కీడే వచ్చిన, ఇబ్బంది కలిగిన వేళల్లో కూడా ఏ విధమైన ఫలము లేకపోయినా, ఏ విధమైన సంతోషము రాకపోయినా నీ ఆనందానికి కారణం ప్రభువే అయి ఉండాలి. ఆమేన్. అందుకే ఇక్కడ అంటాడు, నేను యెహోవా యందు ఆనందించెదను. చెప్పండి నాకు నాతో పాటు కలిసి అందరూ, నేను యెహోవా యందు ఆనందించెదను. నష్టాలన్నీ నా జీవితంలో ఉన్న నా ఆనందము ప్రభులో ఉంది. ఆమేన్. ఎందుకంటే నా ఆనందమునకు కారణము నా నాకు వచ్చే ప్రతిఫలం కాదు, కానీ నా ప్రభువు. ఇంకా నెక్స్ట్ ఏమంటాడు? నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను, ప్రభువగు యెహోవాయే నాకు బలము. ఆమేన్. ఎవరు నీ బలము?
ఇందాక మనం చదువుకున్న కీర్తనలో భక్తుడు ఉంటాడు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను అంటాడు. ఇక్కడ భక్తుడైన హబక్కూకు అంటాడు, నా దేవుడు నాకు బలము, ప్రభువగు యెహోవాయే నాకు బలము. ద్రాక్ష చెట్లు నా బలము కాదు, అంజూరపు చెట్లు నా బలము కాదు, ఒలివ చెట్లు నా బలము కాదు, చేనులోని పైరు పంటకు వస్తే అది నాకు బలము కాదు, గొర్రెల దొడ్డిలో సమృద్ధిగా ఉంటే అది నాకు బలము కాదు, సాలలో పశువులు ఉంటే దాని వలన లాభం పొందుకుంటే, వ్యాపారం బాగుంటే, ఉద్యోగం చక్కగా వెళుతుంటే, కావలసిన ధనము వస్తే, అన్నీ చక్కగా తీరుతుంటే, ఇవి కాదు నాకు బలము. నా బలము నా దేవునిలో దాగి ఉంది. ఆమేన్. నా బలము నా ప్రభువులో దాగి ఉంది. అందుకంటాడు, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ఎంతమంది ఉన్నారు ఆయన రక్షణకర్త అని ఆయన యందు సంతోషించే ఆ ఆలోచన కలిగిన వారు, ఆయన యందు సంతోషించే మనసు కలిగిన వారు, ఆయన యందు ఆనందించే హృదయము గలవారు ప్రభుకు కావాలి. అప్పుడు వారు ఏం చెప్పగలుగుతారు? ప్రభువు యెహోవాయే నాకు బలము. ఆమేన్. ఎవరు మనకు బలం? ప్రభువుకు యెహోవాయే మనకు బలం. ఆమేన్. తర్వాత అంటాడు, నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. ఆమేన్. నా కాళ్ళను లేడి కాళ్ళగా చేయును, ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి నా కాళ్ళను లేడి కాళ్ళగా చేయును, ఎత్తైన స్థలములో శక్తితో నిలిపి తన అక్షయముగా నన్ను చేర్చిన పక్షము చేర్చిన యెహోవా నా బలమా, యథార్థమైనది పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా హల్లెలూయా. భక్తుడు ఈ వాక్యాన్ని మనసులో పెట్టుకుని రచించిన పాట ఇది. నా కాళ్ళను లేడి కాళ్ళవలే చేశాడు. ఈ వచ్చిన భాగాలలో మొదట ఏమంటాడో తెలుసా? నా ఎముకలు కుళ్ళిపోవచ్చున్నవి, నా కాళ్ళు వణుకుచున్నవి, బలము లేదు, శక్తి లేదు, బలహీనుడుగా ఉన్నాను. ఇంకా ఏమంటాడు పదహారు వచనంలో? నేను వినగా జనులు మీదకి వచ్చువారు సమీపించు వరకు నేను ఊరకొని శ్రమ దినము కొరకు కనిపెట్టవలసి ఉన్నది, నా అంతరంగము కలవరపడుచున్నది. ఇంకా చూడండి, అంతరంగంలో కలవరం కలుగుతుంది. శబ్దమునకు నా పెదవులు కదులుచున్నాయి. కలవరము, అలాగే భయంకరమైనటువంటి ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా నా జీవితంలో ఉన్నాయి. కానీ నాకు జీవితంలో నా బలం అనుగ్రహించేవాడు నా దేవుడే. హల్లెలూయా. ఈ పునరుత్థానపు వేళ నీ బలము ఎవరు? నీ బలము ప్రభువైతే నీవు దేని మీద ఆధారపడి ఉండదేక. నీ ధనము కాదు, నీ బలము కాదు, నీ జనము కాదు, నీకు కలుగు చేసే అభివృద్ధి కాదు, లేకపోతే నీకు లాభదాయకమైన సంగతులు కాదు. కానీ ప్రభు నీకు తోడుగా ఉన్నప్పుడు నీ బలము ఎప్పటికీ ఒకేలాగుంటుంది. నీ బలములో కొరత లేదు, ఇక కొదువ లేదు. కావలసిన నూతన శక్తిని తన ఆత్మచేత నింపి నడిపించే దేవుడు. దేవుని స్తోత్ర. చెప్పండి నాతో కలిసి, ప్రభువగు యెహోవాయే నాకు బలము. ఆమేన్. ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళవలే చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువ చేయును. ఆమేన్. నిన్ను నడిపించేవాడు. నడవలేక ఇబ్బంది పడుతున్న వేళల్లో, నడవలేక కుమిలిపోతున్న వేళలో, కుంటుపడుతుండగా నిన్ను నడిపించేవాడు, నడక నేర్పించేవాడు. శోధన కాలంలో కూడా నీ చేయి పట్టి నడిపించే దేవుడు ఆయన. ఇబ్బంది కలిగిన సమయాలలో కూడా నిన్ను విడిచిపెట్టకుండా నిన్ను తీసుకుని వెళ్ళగలిగిన వాడు. లాభం కలుగు చేసేవి ఏమీ లేవు, మేలు కలుగు చేసేవి ఏమీ లేవు, అయినా కూడా ఆయన నీకు బలముగా ఉండి నడిపించేవాడు. మర్చిపోవద్దు. నీ జీవితంలో అలాంటి పరిస్థితులు ఉండొచ్చు. ఆ రోజు భక్తుని జీవితంలో ద్రాక్ష చెట్లు ఫలితం లేదు, ఒలివ చెట్లు కాపు లేదు, చేనులో పైరు లేదు, గొర్రెలు దొడ్లో లేవు, పశువులు శాలలో లేవు. నాకు లాభం కలుగు చేసేది భూమి మీద ఏదైనా ఉందంటే అది యేసయ్య ఒక్కడే. ఎందుకంటే హృదయాన్ని బలపరిచేవాడు ఆయన, మనసును బలపరిచేవాడు ఆయన, అంతరంగంలో ఉన్న కలవరమును తీసివేసేవాడు ఆయనే. చూడండి ఇక్కడ ఏమంటాడు, నా అంతరంగము కలవరపడుచున్నది అన్నాడు. అంతరంగములో కలవరం డబ్బుంటే పోతుందా?
కలవరం పోయేవారికి డబ్బు సంపాదించుకుంటే కలవరం పోతుందా? ఇంకా ఎక్కువైపోద్ది. డబ్బు ఎక్కువైతే కలవరం కూడా ఎక్కువ అవుతుంది, అందులో సందేహమే లేదు కదండి. డబ్బు లేదని కలవరం కొంతమందికి ఉండొచ్చు, కాదనడం లేదు. కానీ అది ఒకవేళ ఎక్కువ అవడం ప్రారంభించిందనుకో, కలవరం కూడా ఎక్కువైపోద్ది. అంటే డబ్బు తక్కువైందని కలవరం, ఎక్కువైందని కలవరం, చాలలేదని కలవరం. కానీ దేవుడు నీకు తోడుగా ఉంటే అది ఏ పరిస్థితి అయినా కావచ్చు, నీకు కలవరం లేకుండా చేస్తాడు ఆయన. హల్లెలూయా. నీకు కలవరం లేకుండా కృప చూపే దేవుడు ఆయన. అంటాడు, నా అంతరంగము కలవరపడుచున్నది ప్రభువా, ఆ శబ్దమునకు నా పెదవులు కదులుచున్నాయి. ఈ బాధను నిన్ను విడిపించేవాడవు నీవే, నీ మార్గంలో నన్ను నడిపించు, ఉన్నత స్థితిలో నన్ను తీసుకుని వెళ్ళు. ఈ మధ్యాహ్నపు వేళ ఇలాంటి గొప్ప కృపతో నా ప్రభు ప్రతి ఒక్కరిని కూడా నింపునుగాక, ఆయన ఆశీర్వదించునుగాక. ఇంకొక మాట చూద్దాం జెఫన్యా గ్రంథంలో, హగ్గయి హగ్గయిలో చూడండి, రెండవ అధ్యాయములో రెండవ అధ్యాయములో పంతొమ్మిదవ వచనం.
కలను చూసి మేల్కొనుమని.
హగ్గయి గ్రంథం రెండు పంతొమ్మిదిలో అంటాడు, కొట్లలో ధాన్యమున్నదా, ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలించకపోయెను కదా. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాటలు? ప్రభువే మాట్లాడుతున్నాడు. ప్రభు అంటున్నాడు, ఆయన మనతో మాట్లాడేటప్పుడు ఇదిగో ఇదే యెహోవా వాక్కు, మీరు నాకు దూరంగా పోతున్నారు, దానిమ్మ చెట్లను ఒలివ చెట్లు ఫలించకపోయాను కదా, ఎంత వేదన అనుభవిస్తున్నారో కదా, నీ బాధ అంతా కూడా నేను ఎరిగి ఉన్నాను కదా. నీ జీవితంలో నిట్టూర్పులే ఉన్నాయి, నీ జీవితంలో కష్టమే ఉంది, నీ జీవితంలో ఏడుపే ఉంది, కన్నీరే నాట్యమాడుతుంది. నా ప్రభు అంటున్నాడు, నీ కన్నీటిని ఎరిగిన దేవుడు, నీ కష్టాన్ని ఎరిగిన దేవుడు, నీ నిట్టూర్పులు ఎరిగిన దేవుడు వచ్చి అంటాడు, నీ జీవితంలో ఏ ఫలము లేదు కదా, నీవు ఆశించింది జరగట్లేదు కదా, నీకు లాభం లేదు కదా, నీ జీవితంలో మేలే లేకుండా పోయిందా, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించదను. గట్టిగా స్తోత్రం చెప్పండి. నిన్ను పలకరించి నీకు కావలసిన వాటిని సమకూర్చువాడు మన దేవుడు. ఆమేన్. ఎంత సంతోషం ఉంటుంది ఇలాగ పలకరిస్తే కదా.
బాధపడుతున్న సమయంలో నీ బాధకు కారణమైన దానిని గురించి ఆయన వచ్చి మాట్లాడుతున్నాడు. నీ బాధ కారణం ఇదేనా? నువ్వు ఆశించింది జరగలేదేనేగా, మేలు లేదనేగా, లాభం లేకుండా పోయిందనేగా, ఇక నీ జీవితం ఎప్పుడు అలాగే ఉంటుంది అనుకో మాకు. నీవు నన్ను బట్టి సంతోషించే వ్యక్తివైతే, నన్ను బట్టి ఆనందించే వ్యక్తివైతే, నేనే కనుక నీకు బలమైతే, ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. ఆమేన్. ఇది మొదలుకొని నేను నిన్ను దీవించబోతున్నాను. ఇది ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించుదును. ఆయన ఆశీర్వదించడం మొదలు పెడితే ఆ ఆశీర్వాదాన్ని దూరం చేయటం ఎవరి తరము కాదు. ఆ దీవెనను అడ్డుకోవటం ఎవరి వల్ల కాదిక. ఆయనకి ఇష్టమైంది ఆయన దీవించడం. కీర్తనలు అంటాడు, నేను ఆయనకి ఇష్టడను గనుక ఆయన ఆయన తప్పించాడు. నువ్వు ఆయనకి ఇష్టంగా జీవించడమే కావాలి. ప్రభుకి ఇష్టంగా బ్రతకడమే దేవుడు కోరుతున్నాడు. నీవు ఆయనకి ఇష్టంగా జీవించే వ్యక్తివైతే, నీవు ఆయనకి ఇష్టంగా బ్రతికే వ్యక్తివైతే ఆయన నిన్ను తప్పించి, శోధన శ్రమలో నుండి తప్పించి ఉన్నత స్థితిలోకి తీసుకుని వెళ్ళి నిన్ను దీవించగలిగిన వాడు ఆయనే. ఈ మధ్యాహ్నపు వేళ భక్తులు చెప్పిన ఈ మాటల ప్రకారంగా ప్రవచనాత్మకంగా పలుకుతున్న ప్రవక్తల మాటలు నిరర్థకము కాకుండా చేసేవాడు ఆయన మాటను పట్టుకుని విశ్వాసముతో మనం ఎదురు చూడాలి. నీ బ్రతుకులో ఏది లాభంగా లేదో, ఏది నష్టంగా ఉందో, ఏది మేలుగా లేదో, ఏది కీడుగా ఉందో ఆ స్థితిని మార్చగలిగిన వాడు ఆయనే. మేలును నీకు అనుగ్రహించేవాడు, దీవెనను అనుగ్రహించేవాడు, కీడులన్నీ మేలుగా మార్చేవాడు. హల్లెలూయా. శాపములన్నీ కూడా ఆశీర్వాదంగా మార్చగలిగిన వాడు ఆయనకు సాధ్యం. ఎందుకంటే కీర్తనలో మనం చదివాం, ఎంత గొప్ప దేవుడు, కలవరములన్నీ కూడా తీసివేసేవాడు ఆయనే. భూమి మీద భూమి యొక్క అధికారం, పర్వతముల మీద అన్నిటి మీద అధికారం కలిగిన వాడు. వీటన్నిటిని స్వాధీనపరుచుకునేవాడు నీ జీవితంలో నీ బ్రతుకును స్వాధీనపరుచుకుని నీకు ప్రభువుగా ఉండి నిన్ను పరిపాలించి నీకు క్షేమము కలుగుజేసి నిన్ను దీవించి ఆశీర్వదించగలిగిన దేవుడు ఆయనే. హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో ఒక సమర్పణ కావాలి. మన బ్రతుకులో ఒక సమర్పణ కలిగిన వారమై ప్రభు సన్నిధికి రావాలి. అయ్యా, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు. ఇది మొదలుకొని అంటే నీవు ఆయన దగ్గరకు వచ్చిన నాట నుండి, నీవు ఆయన మాట వినిన నాట నుండి, నీవు ఆయన మాటకు ఆజ్ఞకు లోబడిన నాట నుండి ఆయన దీవించడం ప్రారంభిస్తాడు. ఆమేన్.
ఆయన దగ్గర రావాలనే ప్రభు కోరుతున్నాడు. నా యొద్దకు రండి అని ప్రభు పిలుస్తున్నాడు. ఈరోజు ప్రభుకు దగ్గరగా ఉంటే ఏ నష్టము, ఏ విధమైన ఇబ్బంది, ఏ శ్రమ, ఏ కీడు నిన్ను ఏమీ కూడా చేయలేదు. నిన్ను కదల్చజాలదు. నిన్ను స్థిరముగా చేసేవాడు ఆయనే, నిన్ను స్థిరపరచువాడు ఆయనే, నీకు స్థిరమైన ఆలోచనలు కలుగు చేసేవాడు ప్రభు తప్ప మరొకటి లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే ఈరోజు ప్రభు సన్నిధిలో ఒక నూతన తీర్మానముతో ప్రభువును మహి మహింపరచాలి. ప్రభువా, నీ దగ్గరకు వచ్చానయ్యా, నీ సన్నిధికి వచ్చానయ్యా, నీ సన్నిధిలో నేను నిలబడ్డాను, నీకు ఇష్టంగా నేను జీవించడానికి నేను ఎదురు చూస్తున్నా, నీ ఆజ్ఞల ప్రకారంగా బ్రతుకుతాను, నీ ఆలోచన ప్రకారంగా నేను జీవిస్తాను, నీ మాట తప్పని వ్యక్తిగా నేను ఉంటానయ్యా అని దేవుని సన్నిధిలో ఒక తీర్మానం తీసుకుంటే ఆయన మన జీవితాన్ని స్థిరపరచువాడు ఆయనే. మన జీవితాన్ని దేవుడు తనకిష్టంగా నడిపించేవాడు ప్రభువే. ఆ తీర్మానం మనలో నుండి బయటికి రావాలా. హబక్కూకు గ్రంథంలో మనం చూసాం, హబక్కూకు తన మాటలు తెలియపరుస్తున్నాడు. కలవరము కలిగిన వేళల్లో ఆయనకు బలమై ఉన్నాడు, ఆయనకు శక్తి కలిగి ఉన్నాడు, నా కాళ్ళను బలపరిచాడు, ఉన్నత స్థలముల మీద నడిపించువాడు ఆయనే. నీ జీవితంలో నీ పరిస్థితులన్నింటినీ కూడా మార్పు చేసి ఉన్నత స్థితిని కలుగజేసేవాడు. భయపడద్దు, దిగులు పడద్దు, చింతొద్దు. నీ జీవితాన్ని ఉన్నత స్థితిలో నిలబెట్టేవాడు ఆయనే. ఆయన వైపు చూస్తావా? నీకు బలముగా ఆయన ఉన్నాడు, నీవు తప్పిపోకుండా కాపాడేవాడు. ఈ మధ్యాహ్నపు వేళ ఒక తీర్మానంతో ఈ స్థలం నుండి మనం కదిలి వెళదాం. మోకరించండి, రెండు చేతులు పైకెత్తి, ప్రభువా, మాకు కావలసిన దేవుడు నీవేనయ్యా, మా కీడులన్నీ కూడా మేలుగా మార్చేవాడవు, మా దుఃఖమును నాట్యముగా మారుచేవాడవు, విచారమును సహితము కొట్టివేసే దేవుడు నీవే ప్రభువా. మా బ్రతుకులో ఏవైతే లాభము లేవని అనుకుంటున్నామో, ఏవైతే కీడని అనుకుంటున్నామో, ఏవైతే మేలు కలుగు చేయని విషయాలు ఉన్నాయో వాటిని మేలుగా మార్చునైనా అని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ కలిసి ప్రార్థిద్దాం. రెండు చేతులు పైకెత్తి, ప్రభువా, నీ కృపకు మేము పాత్రులుగా ఉంటామయ్యా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రతి ఒక్కరు కూడా స్తుతులు చెప్పండి, స్తుతులు చెప్పండి, స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రార్థించుకుందాం, ప్రార్థించుకుందాం. ఈ సమయంలో పార్వతి గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థనలు ఏకీభవిద్దాం.